Good morning. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అలా అవుతుందన్నమాట. మీకు కనిపిస్తుంది కదా క్లాక్లో 4:15 అవుతుంది. నేనైతే 4 o'clockకే లేచాను. ఎందుకంటే ధనుర్మాసం కదా, ఈ మంత్ అంతా కూడా మార్నింగే లేచి దీపం పెట్టేసుకొని టెంపుల్కి అయితే వెళ్తాము. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. అక్కడ రోజు తిరుప్పావై అయితే చదువుతారనమాట టెంపుల్లో. అదంతా అయ్యేసరి వచ్చేసరికి మాకు 8:30, 8 అవుతుంది. ఇప్పుడు మార్నింగ్ 4:30 అవుతుంది కదా, నేను లేచి దీపం పెట్టేసరికి మా వారైతే రెడీ అవుతారు. ఈరోజు పిల్లలు కూడా తీసుకెళ్తాను, ఎందుకని చెప్తే హాలిడే కదా ఈరోజు, వినాయక స్వామికి అభిషేకం కూడా, అందుకని చెప్పి వాళ్ళు కూడా తీసుకెళ్తున్నాను. పాప అయితే రెడీ అవుతుంది. ప్రణీత్ అయితే ఇంకా లేవలేదు చూడండి, కొండ పడుకున్నాడు, దుప్పటి కప్పుకొని మరిగి పడుకున్నాడు. వాడిని అయితే లేపాలి, లేపి వాడు కూడా రెడీ అయిన తర్వాత నలుగురం కలిసి టెంపుల్కి అయితే వెళ్తాము. ఇంకెందుకు లేట్ మరి, టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో ఎలా ఉంటుందో కూడా మీకు ఒకసారి తప్పకుండా షేర్ చేస్తాను. వీడియో కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం. నేను దీపం అది పెట్టాలి కదా, బాయ్.
డైలీ మార్నింగ్ అయితే పిల్లలకి వంట చేసి దీపం పెట్టుకొని నేను టెంపుల్కి వెళ్ళిపోతాను. పిల్లలు లంచ్ బాక్స్ పెట్టేసుకొని స్కూల్కి వెళ్ళిపోతారు, ఎందుకంటే లేట్ అవుతుంది కదా. వాయిస్ చూసారు ఎలా పట్టేసిందో ఏమనుకోవద్దు, ఎందుకంటే నా ఈ మంత్ అంతా కూడా నా వాయిస్ ఇలానే ఉంటుంది చల్లగాలికి. డైలీ టెంపుల్కి వెళ్ళడము కొంచెం బిజీ వల్ల వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అవుతుంది ఏమనుకోవద్దు. ఇక్కడ మేము టెంపుల్కి అయితే వచ్చేసాము. టెంపుల్ డైలీ ఎందుకు వెళ్తున్నామో, అక్కడ ఏం చేస్తామనేది నేను ఈ వీడియోలో ఫుల్గా చెప్తాను మీకు డీటెయిల్డ్గా. ఎందుకు అంటే గోదా అమ్మవారు రంగనాయకుని కళ్యాణం కోసము ఈ వ్రతం అయితే చేసిందనమాట. ఈ 30 రోజులు కూడా టెంపుల్కి వెళ్ళి 30 పాసురాలు అయితే చదువుతాము. పాసురాలు అంటే శ్లోకాలు.
ஓங்கி உலகளந்த உத்தமன் பேர்.
విన్నారు కదా, అవి పాసురాలు అనమాట. ప్రతిరోజు కూడా ఈ పాసురాలు అన్నింటిని కూడా చదివి మాకు ఇక్కడ టెంపుల్లో మీనింగ్ అయితే చెప్తారు ఆ పాసురాలకి. వ్రతము 16th start అయ్యి భోగి రోజుతో ఎండ్ అవుతుంది అనమాట. భోగి రోజు గోదాదేవికి రంగనాయకుల కళ్యాణంతో ఈ వ్రతం అయితే ఎండ్ అవుతుంది. ఈ 30 రోజులు మిస్ అవ్వకుండా 30 పాసురాలు చదివి దాని అర్థం తెలుసుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. నెల రోజులు చలి కూడా పట్టించుకోకుండా మగవారైనా ఆడవారైనా ఎవరైనా కూడా 5 o'clockకి కొండపైకి అయితే వచ్చేసిన తర్వాత ఇక్కడ పాసురాలు అయితే మొత్తం చదివిన తర్వాత ఇక మనకి శర్మ గారు అలాగే మా గురువు గారు దాని మీనింగ్ అయితే చెప్తారు. ఈ నెల రోజులు ఆ పాసురాలు చదివినా విన్నా దాని మీనింగ్ చదివినా కూడా మనకి మంచి ఫలితం అయితే వస్తుంది.
కూడా ఒకటి సమాజం సేవ అవ్వాలి, ఆధ్యాత్మిక సేవ అవ్వాలన్నమాట. చిన్నజీయర్ స్వామి అదే రెండు రకాల సేవ చేస్తారు. అందరూ స్కూల్ పెట్టారు ఇంటర్నేషనల్గా.
సర్వప్రాణ సేవ కూడా చేయాలి. అంటే ఇది అది అది అన్ని జరగాలన్నమాట. అందువల్ల 10వ తారీఖు నాడు మన
శ్రీకృష్ణ పరమాత్మ నీ ఇంట్లోనే ఉన్నాడని తులసిమాలల యొక్క వాసన వస్తోందమ్మా అన్నాడు. తులసిమాలలు అంటే
30 రోజులు 30 పాసురాలు చదివి ఒక్కొక్క పాసురానికి మీనింగ్ అయితే చెప్తారనమాట ఇతనే శర్మ గారు. ఈ ధనుర్మాస వ్రతము ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉంటే కంపల్సరీగా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి జై శ్రీమన్నారాయణ అని. మీకు ఇంకా స్వామిని చూపించలేదు కదా, ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా బాగుంటారు స్వామి. మనకి ఇక్కడ పెందుర్తి వెంకటాద్రి టెంపుల్ పై ఉన్న వెంకటేశ్వర స్వామి అన్నమాట. ఒకసారి మీరు అందరూ కూడా స్వామిని చూసి దండం పెట్టుకోండి. అన్నట్లు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. పెళ్లి కాని వాళ్ళు ఈ వ్రతం చేస్తే తొందరగా పెళ్ళి అవుతుంది, మంచి భర్త అయితే వస్తారు. అలాగే మగవారికి ఆడవారికైనా కూడా ఈ వ్రతం చాలా మంచిదన్నమాట. ఈ వ్రతం చేసిన వాళ్ళందరూ కూడా మంచి ఫలితాన్ని అయితే పొందారు. ధనుర్మాసం నెల రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషం అయితే ఉంటుంది. ప్రతి శుక్రవారం స్వామికి అభిషేకము, అలాగే కుంకుమ పూజలు, అలాగే స్వామివారి కళ్యాణము, కూడారై స్వామికి ఇష్టమైన ప్రసాదం చేసి పెడతారనమాట. అలాగే దీపం పాసురం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషల్స్ అయితే ఉంటాయి. నేను వీలైతే ప్రతిరోజు కూడా మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు అయితే చాలా మంది అయితే వస్తారు స్వామిని దర్శనం చేసుకోవడానికి. అలాగే సండే కుంకుమ పూజలు అయితే ఉన్నాయి వెంకటాద్రి టెంపుల్ పైన. చాలా కొన్ని వేల మంది అయితే వస్తారు కుంకుమ పూజలకి. వాళ్ళందరూ కూడా వచ్చి కుంకుమ పూజ చేసుకుంటే మంచిదన్నమాట. ఇంకా ఎవరైనా తెలియకపోతే వెంటనే ఒకసారి ఆదివారం 5వ తారీఖుని కుంకుమ పూజలు అయితే ఉంటాయి, కంపల్సరీగా రండి. పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి 7:30 అలా అవుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రసాదాలు అయితే పెట్టుకుంటారనమాట. ఒక్కొక్కరు ఒక్కో రోజు ప్రసాదం పెడుతుంటారు. ఇక్కడ చాలా మంది అయితే వస్తారు. నేను స్టార్ట్ చేసినప్పటికి ఇక్కడ ఒక 20 మెంబర్స్ అలా ఉండేవారు. ఇప్పుడు చూసారా ఎంతమంది ఉన్నారో. ఇక్కడ డైలీ నెల రోజులు కూడా కూర్చొని అందరికి కూడా ప్రసాదాలు అయితే పెడతారు. చూసారా ఎంతమంది వచ్చారో. మీలో ఎవరికైనా ధనుర్మాస వ్రతం గురించి తెలిసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా తెలియనట్లయితే వీడియో చూసి తెలుసుకుంటారని షేర్ చేస్తున్నాను. ఎంత చలైనా లెక్క చేయకుండా ఇంత చలిలో టెంపుల్కి వచ్చి పాసురాలు చదివి డైలీ కూడా వాటి మీనింగ్ తెలుసుకుంటే తప్పనిసరిగా 100కి 100% కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే అందరూ చేయవలసిన వ్రతం అన్నమాట. కంపల్సరిగా మీకు వీలైతే ట్రై చేయడానికి ట్రై చేయండి. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.
అన్ని చేయడానికి కూడా వాలంటీర్స్ అయితే ఉంటారు. ఇక్కడ మాకు రామానుజుల గారు అన్ని కూడా దగ్గరుండి చెప్తారనమాట, ఏమేమి చేయాలో. ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్యూటీస్ అయితే ఉంటాయి. అందరూ కూడా చక్కగా యాక్టివ్గా ఇక్కడైతే సేవ అయితే చేస్తూ ఉంటారు చాలా మంది. ధనుర్మాసం నెల రోజులు కూడా అందరం సరదాగా కొండపైన హ్యాపీగా సేవ చేస్తూ అలా గడిపేస్తూ ఉంటాం అన్నమాట. చాలా బాగుంటుంది. రోజు కొంతమంది వచ్చారనమాట. నేను కొంతమందిని వీడియో తీయగలిగాను, ఇంకా చాలా మంది అయితే ఉన్నారు. అందరికీ కూడా ప్రసాదాలు అవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ వాలంటీర్స్ కూడా అందరూ కూడా ఒకేసారి కూర్చొని వాళ్ళు కూడా ప్రసాదం తీసేసుకుని మేము ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికైతే వచ్చేస్తాం అన్నమాట. అంతే అండి వీడియో. వీడియో ఎలా ఉంది తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తే నేను తప్పకుండా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అదండి, డైలీ టెంపుల్కి వెళ్ళి ఇంటికి వచ్చి పనులన్నీ చేసుకునేసరికి రోజులు అలా గడిచిపోతున్నాయి అన్నమాట. ఈ వీడియో నచ్చి తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care, love you all.